Kampi kanita liessa Kampi karine Kampi karine Kampi karine Kampi karine Kampi karine Kampi karine Kampi karine

ఏ పౌనం ఎత్తుతుంది కుమ్మర్లో పౌనమేనా ఓకే మామ ఫేస్ కనబడితే చెప్పు నాకు చెప్తా కొద్దిగా కొద్దిగా అక్కడ అక్కడ

भैया भैया <coughs> <Baya, lah. coughs> <coughs>

విజయశాంతి గారు మరి ఇక్కడ అయితే కొమ్మరి కుమ్మరి బోనం దగ్గర మరి తను జ్యోతిని అయితే వెలిగించడం కూడా జరుగుతుంది మనం చూస్తున్నాము అయ్యే విజువల్స్ ఇక్కడ జ్యోతిని వెలిగించి మరి బోనము ఎత్తబోతున్నారు మరి అమ్మవారికి గోల్కొండ అమ్మవారికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అయితే బోనం ఎత్తుతున్నారు అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది కూడా రాజకీయ నాయకురాలు నాయకులు అయితే ఇక్కడ బోనాలు ఎత్తుతూ ఉన్నారు అలాగే ఇందాక చూసుకున్నాం మనము ఇక్కడ అమ్మవారి ఆ స్థానంలోనే ఇక్కడ బోనాలు కూడా తయారు చేసి ఇక్కడ నుంచి మరి విజయశాంతి గారు బోనం కూడా ఎత్తుతున్నారు అంత మంచి జరగాలి రాష్ట్రానికి దేశానికి కూడా అంత మంచి కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోనాన్ని ఎత్తుతున్నాను అని కూడా తను చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి మనం చూస్తున్నాము విజయశాంతి గారిని మరి ఇక్కడే అమ్మవారి కుమ్మరి బోనాలు తొలి బోనాలుగా కూడా ఎందుకంటే ఐదున్నర సమయంలోనే ఉదయం ఐదున్నర గంటల సమయంలోనే తొలి బోనాలు ఐదు మాత్రం సమర్పించినాక తర్వాత దాదాపు నాలుగు వందల ఒక బోనం అయితే సమర్పిస్తూ ఉంటారు ఇక్కడ కుమ్మరి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇది ఆనవాయితీగా వస్తుంది అని చెప్పుకోవచ్చు అలాగే ఇప్పుడు కూడా తను బోనం ఎత్తుతూ ఉన్నారు మరి విజయశాంతి గారు ఇక్కడ బోనము జ్యోతి వెలిగించడం జరిగింది కాసేపట్లో మరి బోనం ఎత్తబోతున్నారు అని కూడా తెలుస్తుంది బోనం ఎత్తుకుంటూ ఉన్నారు మనం చూస్తూ ఉన్నాము ఆమె బోనం ఎత్తుకొని ఆ పాదయాత్రగా అమ్మవారికి మూడు వందల అరవై ఐదు మెట్లు మూడు వందల యాభై మెట్లు కూడా ఎక్కి అమ్మవారికి బోనాన్ని సమర్పించబోతున్నారు చూస్తున్నాము బోనాలు ఎత్తుతూ ఉన్నారు తన చేతులతోనే బోనాలు ఎత్తి కూడా వాళ్ళతో పాటు పాదయాత్రలో కొనసాగబోతున్నారు విజయశాంతి గారు తను కూడా ఎత్తుకోబోతున్నారు చూస్తున్నాము విజువల్ అలోక సీ ఒక మాట మాట్లాడితే బాగుండేది అక్కడ అడుగుతా మీరు సైడ్ ఇంటే కొంచెం ఒక్క తొలి బోణం ఎత్తడం జరిగింది. తెలంగాణ ప్రజలకి బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి అని ఆమవన్నీ కోరుకుంటున్నాను. థాంక్యూ కుమార్ సార్. థాంక్యూ సో మచ్. చూసారు కదా మరి విజయశాంతి గారు కూడా ఎందుకంటే తెలంగాణ ఉండాలి ఆనందంగా ఉండాలి అని చెప్పేసి కూడా తను చెప్పడం జరిగింది అందుకే నేను ఈ బోనాన్ని ఎత్తుతున్నాను కుమ్మరి బోనాన్ని అని చెప్పేసి కూడా అందరికీ తెలంగాణ ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేశారు విజయశాంతి గారు